నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే అంటే సండే రోజుది. మేము చెట్ల కిందకి వెళ్ళేదన్నమాట. ఇంకా ఈరోజు చెట్ల కిందకి వెళ్తామనేసి అమ్మ నేనైతే పొద్దున్నే 5 గంటలకైతే లేసాము. అమ్మ అయితే తన పని తను చేసుకుంటుంది, వాకిలైతే ఊడుస్తుంది.
బయట మంచంలో అయితే మా వారు నాన్న అయితే పడుకున్నారు. ఇంకా నాన్న అయితే తొందరగా లేచి చికెను మటన్ తేవడానికైతే వెళ్ళారు.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కోళ్ళ కూడా ఉంటుందన్నమాట. ఇంకా అమ్మ అయితే కోళ్ళను విప్పింది. ఇంకా అలా పొద్దున్నే కోళ్ళు అయితే బయటకు వచ్చి ఆ కోళ్ళ సౌండ్కి ఆ పక్షుల సౌండ్కి అయితే అసలు ఎంత చాలా మంచి వైబ్ వస్తుందంటే పాజిటివ్ వైబ్ ఉందన్నమాట. అసలు చాలా మంచిగా అనిపించింది ఆ సౌండ్కి. ఇంకా అమ్మ అయితే వాకిలంతా ఊడ్చేసింది. మా వాకిలి కొంచెం పెద్దగానే ఉంటుంది. ఇంకా ఇంటి ముందు రోడ్డు కూడా ఉంటుంది, అక్కడ కూడా ఊకేస్తుంది అనమాట. ఇంకా బయట కూడా ఊకేసింది. ఇప్పుడైతే కల్లాపు అయితే చల్లుతుంది అనమాట. పొద్దున లేవగానే వాకిలి ఊడ్చేటప్పుడు కొంచెం చీకటి చీకటిగా ఉండే. ఇంకా అమ్మ వాకిలంతా ఊడ్చుకొని అయిపోయేసరికి చూడండి ఎలా తెల్లవారిందో. మా ఇంటి చుట్టూ పూల చెట్లు అయితే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మేము నలుగురం ఆడపిల్లలం కదా, వచ్చినప్పుడల్లా కొన్ని కొన్ని పువ్వులు తెంపి మాల కట్టుకొని పెట్టుకుంటాం అనేసి మా అమ్మ అయితే ఇలా అన్ని పూలు అయితే పెట్టేసింది. అందులో మళ్ళీ పూజలు కూడా ఎక్కువ చేస్తుంది కదా, ఇంకా దేవుడు కూడా పెట్టడానికని పెట్టింది. ఇంకా బయట కూడా వాకిలి అయితే ఉంది కదా, అక్కడ కూడా వాటర్ అయితే చల్లుతుందన్నమాట. చూడండి మా ఊరైతే అక్కడ ఊరికి స్టార్టింగ్ గుట్ట అయితే ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఇది అండి మా ఇల్లు. ఇంకా ఇక్కడ మెట్ల దగ్గర రెడ్గా కనిపిస్తుంది కదా, అక్కడైతే ఎర్రమట్టితోనైతే అలకాలన్నమాట, అలికి ముగ్గేయాలి. కానీ అమ్మకి రీసెంట్గా ఆపరేషన్ అయింది కాబట్టి ఇంకా తను వంగి అంతసేపు పని అయితే చేయలేదు కదా, ఇంకా అందుకోసమని నేను రీసెంట్గానే ఈ మెట్లకైతే పెయింటింగ్ వేసి ముగ్గులు అయితే వేసానన్నమాట. ఈ ముగ్గులు వేసేటప్పటికి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఒకవేళ స్టార్ట్ చేస్తే నేను ఇవన్నీ వీడియో అయితే తీసి పెట్టేదాన్ని. నాకు ముగ్గులు వేయడం చాలా ఇష్టము.
ఇంకా
మన ఇంటి నిండా ఇలా అందంగా ముగ్గులు వేసుకొని మంచిగా చక్కగా కుంకుమ పసుపు వేసుకుంటే మంచిగా పండగ వాతావరణం అయితే వస్తుందన్నమాట. ఇంకా నా ముగ్గులతోనైతే మా వాకిలి మొత్తం నింపేశాను. ఇంకా నా ముగ్గులతోనైతే ఇలా కొంచెం అయితే పండగ వాతావరణం అయితే వచ్చిందనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. మీకు నా ముగ్గులు నచ్చాయా, ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మా అమ్మ అయితే తన పనులన్నీ అయిపోగొట్టుకొని స్నానం కూడా చేసుకొని చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకుంది. ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయింది. ఇంకా బయట కూడా గుడి ఉందన్నమాట, అక్కడ కూడా మా అమ్మ పూజ చేస్తుంది.
హాయ్ జున్ను.
జున్ను అబ్బా.
Where are you going రే? నడు, నడు, ఫాస్ట్గా.
ఇంకా మా చెల్లె వాళ్ళు, మా పిల్లలు కూడా లేచారు. ఇంకా వాళ్ళు లేచి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. స్నానాలు చేసుకొని రెడీ అయితే అయిపోతున్నారు. మా అమ్మ అయితే పూజ కూడా కంప్లీట్ చేసేసుకుంది బయట. ఇంకా తనైతే మా చెల్లెలు, అంటే నాతో పుట్టిన నా ట్విన్ సిస్టరు. అంటే మేమిద్దరం కవల పిల్లలు అనమాట. అంటే కవల పిల్లలు అయితే సేమ్ ఉండాలి కదా అని అనుకుంటారు కదా, మేమైతే డిఫరెంట్ అనమాట. అంటే మా ఇద్దరు పోలికలు సేమ్ ఉండవు. అంటే నేను పొడుగుంటే తను పొట్టి, నేను వైట్గా ఉంటే తను బ్లాక్, అట్లా డిఫరెన్స్గా ఉంటాం మేము. ఇంకా మా చిన్న చెల్లి అయితే ఇల్లంతా క్లీన్ చేసేస్తుంది. మా తొట్టి గ్యాంగ్ అయితే అందరూ బయట ఉన్నారు, మా పిల్ల కాకులు. ఇంకా నేనైతే స్నానం చేసుకొని ఇంకా రెడీ కాలేదు. మా చెల్లె వాళ్ళు అయితే రెడీ అయ్యారు, మా పిల్లల్ని కూడా రెడీ చేశారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నానన్నమాట రెడీ కానీకి. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అనమాట రెడ్ కలర్ శారీ కట్టుకోవడము. ఈ శారీ అయితే అమ్మ తీసుకొని వచ్చింది నాకు మా చెల్లెకి. మేమిద్దరము ట్విన్స్ కదా, ఇంకా అందుకోసమని కొంచెం కలర్ డిఫరెన్స్ అయినా తనకు పింకు, నాకు రెడ్, ఇంకా సేమ్ అనమాట శారీస్ మోడల్. ఇంకా తనైతే తీసుకొని వచ్చింది. ఎప్పుడైనా రాఖీ పండగకి మాకు కొత్త బట్టలు పెడుతుంది. ఇంకా అలా ఈ సంవత్సరం కూడా తీసుకొని వచ్చింది. కానీ మేము ముందునే కట్టుకున్నాము, ఎందుకంటే ఇంకా నేను తనైతే రాఖీ పండుగ రోజు కలుసుకోము. ఎందుకంటే తనకి అక్కడ మ్యారేజ్ ఉందన్నమాట, తనైతే రాను అని చెప్పేసింది. ఇంకా నాకేమో మా మరిది చనిపోయాడు కదా, ఇంకా నేను కూడా వాళ్ళకి రాఖీ కట్టద్దు కదా, అయినా కూడా మా అమ్మ మాకు కొత్త చీరలు తీసుకుంది. ఇంకా నేనైతే కట్టేసుకున్నాను. నేను మా చెల్లి అయితే ముందునే కట్టేసుకున్నాము, ఎందుకంటే చెట్ల కిందికి వెళ్తే అక్కడ అందరు వస్తారు కదా, అందుకోసమని. ఇంకా మేమైతే రెడీ అయిపోయినాము. ఇంకా పండగ వస్తే అద్దంకి అయితే విరామమే ఉండదు. ఎందుకోసం అంటే ఒకరి తర్వాత ఒకరు మేము వచ్చి రెడీ అవుతాం కదా, కొట్లాడుకుంటాము. చిన్నప్పటి నుంచి అయినా అంతే మేము. ఇంకా నేను రెడీ అయినాక నువ్వు రెడీగా, నేను ఫస్ట్ రెడీ అవుతా అంటే మా నాన్న ముందు మార్కులు కొట్టేసేయాలి. ఎవరు ఫస్ట్ రెడీ అయితే వాళ్ళని మా నాన్న పొగిడేదన్నమాట. ఇంకా అట్లా ఎక్కువ మార్కులు మా ప్రీతి అంటే నా తర్వాత నాతో పాటు పుట్టిన మా ట్విన్ సిస్టర్ అయితే కొట్టేస్తుంది. ఎందుకంటే తను అందరికన్నా ముందే రెడీ అయిపోతుంది, మేమేమో కొంచెం లేట్ అన్నమాట. ఇంకా మా అమ్మ అయితే అన్నీ వంటలు చేసేసింది అనమాట, ఇంట్లోనే చేసుకున్నాము. ఇంకా అక్కడ గాలికి అంత చెట్ల గాలికి ఇంకా మంట సరిగా మండుతుందో లేదో అనేసి ఇంకా ఇంటి దగ్గరనే వండుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా అన్నీ వండుకున్న సామాన్లన్నీ ఆ గంపలోనే పెడతారు. కానీ ఆ గంపలో పెట్టుకోవడం ఆనవాయితీ, కానీ అదే మంచిదన్నమాట. ఎందుకో నాకు కూడా అంత ఐడియా లేదు. మెయిన్ అదే అందులోనే పెట్టుకొని అయితే వెళ్తారనమాట చెట్ల కిందకి వెళ్తే.
ఓకే, కూర ఉంది, ఉండండి, ఉండండి.
ఇంకొకసారి కిందికి పోతాయి.
మా నాన్న అయితే ఆటో డ్రైవరు, మాకైతే ఓన్గా ఉందన్నమాట ఆటో. ఇంకా అందరం అయితే ఆటోలను అయితే వెళ్ళిపోతున్నాము. మా పిల్లలు చూడండి అందరు రెడీ అయిపోయి ఇంకా వాళ్ళైతే ఆటో ఎక్కేశారు. ఇప్పుడు మాకు ఓన్గా ఆటో ఉంది కాబట్టి ఆటోలో వెళ్తున్నాము. మేము చిన్న ఉన్నప్పుడు అయితే మాకు ఆటో లేదండి, మేము నడుచుకుంటూ అయితే వెళ్ళేది. మా నాన్నమ్మకి నలుగురు కొడుకులు, ఒక్క కూతురు అనమాట. అంటే మా నాన్న వాళ్ళు నలుగురు అన్న తమ్ములు. మేము చిన్న ఉన్నప్పుడు మా నాన్నమ్మ అయితే రేపు చెట్ల కిందికి వెళ్తారనంగా ఈరోజు ఇంకా మా అమ్మ మా చిన్నమ్మ వాళ్ళకైతే అన్నీ చెప్తుండేదన్నమాట పనులన్నీ. ఇంకా మా అమ్మ మా చిన్నమ్మ వాళ్ళైతే ఈరోజు నైటు ఇంకా అంతా గ్యాదర్ అయ్యి చపాతీలు పూరీలు ఇవన్నీ చేసేదన్నమాట. ఇంకా నైటే గంప మొత్తం రెడీ చేసి పెట్టుకునేది. ఇంకా మేము అప్పుడు చిన్న చిన్నగా ఉన్నామన్నమాట మేము అందరము. ఇంకా ఆ రోజు చెట్ల కిందకి తెల్లారి అన్నీ అందరికి ఒక్కొక్క సామాన్ ఇస్తుండే, అందరం తీసుకొని నెత్తిలో పెట్టుకొని అందరం నడుచుకుంటూ అయితే వెళ్ళేది. ఆ రోజులైతే చాలా బాగుండేది. ఇంకా మా నానమ్మ అయితే లేరు, మా నానమ్మ చనిపోయారు. ఇంకా అప్పటి నుంచి వెళ్ళి మేము కూడా అందరం పెద్దగా అయ్యి ఇంకా అందరము అంటే కలిసే ఉంటాము. కాకపోతే ఇంకా ఎవరి ఫ్యామిలీ వాళ్ళది అయిపోయేసరికి ఇంకా ఎవరిది వాళ్ళే వెళ్తామన్నమాట. ఇంకా అట్లా మేము కూడా వెళ్తున్నాము. ఇలా ఎందుకు వెళ్తారో నాకు కూడా అంత ఐడియా అయితే లేదు. కానీ మేము చిన్న ఉన్నప్పుడైతే డప్పు చాటించేది. అంటే ఏమనంటే ఊరికి కీడొచ్చింది, అందరము ఊరవతల అయితే వండుకొని తినాలి, ఎవ్వరు ఇంట్లో పొయ్యి అయితే వెలిగించొద్దు, ఇంకా అందరము అట్లనే వెళ్ళి చెట్ల కింద అయితే వండుకొని తినాలి అని అట్లయితే డప్పు చాటించేదన్నమాట. నాకు అదొకటి గుర్తుంది. ఇంకా మేము చిన్న ఉన్నప్పుడైతే మేము వెళ్ళేటప్పుడు ఇంకా మాకు గొర్రెలు కానీ బర్రెలు మేకలు ఏవి ఉన్నా కానీ మాతో పాటు వాటిని కూడా తీసుకెళ్ళేదన్నమాట. ఇంకా అక్కడ మేము వండుకుని తినుకుంటూ ఇంకా వాటిని కూడా చూసుకుంటూ అలా అయితే ఉండేది. కానీ చిన్న ఉన్నప్పుడు చాలా బాగుండేది అబ్బా. ఇంకా మేమైతే వచ్చేసినాము. వీడియో లెంత్ ఎక్కువగా ఉందనేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆటోలో ఉన్న సామాన్ అయితే అంతా కిందికి దించేసినాము. ఇంకా మాకన్నా ముందే మా అత్త వాళ్ళు మా బాబాయ్ వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా మేము కూడా అన్నీ ఇక్కడ అన్నీ సర్దుకుంటున్నాము. ఇంకా మా పిల్లలు అల్లరి స్టార్ట్ అయిపోయింది. నేను మా పిల్లలు చిన్న ఉన్నప్పుడైతే వీడియో తీసి యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టాను, ఇదే ఛానల్లో ఉంటుంది, చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. అప్పుడు వీడియో తీశానంటే మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు తీశాను. అప్పటి పిల్లలు ఇప్పటి పిల్లలు చాలా చేంజ్, అంటే కొంచెం పెద్దగా అయ్యారు. ఇంకా లిస్ట్లో ఒక నెంబర్ అయితే పెరిగింది, అది మా జున్ను తల్లి.
చిన్న పాప ఏమైందమ్మా?
నా చిన్నారి.
ఏమైంది? చిట్టుపావులు కొన్నే ఉన్నాయా? కొన్నే ఉన్నాయా డాడీ? చిన్నోడా బ్యాంగిల్స్ తీసింది, పిచ్చి పిచ్చి అయింది, పిచ్చి పిల్ల.
నాకు ఇయ్యవని బ్యాంగిల్స్ పోవచ్చిర్రు అప్పుడే.
ఏం చేస్తుర్రు?
కానీ అది మట్టి తీసుకొస్తుంది.
అవెందుకే ఆ మట్టి ఎందుకు? వద్దు, డ్రెస్ అంతా ఖరాబ్ అయిపోతుంది. లేవు రే, అయ్యో వాళ్ళు చూడే తొట్టి గ్యాంగ్.
మేమైతే నేను మా అమ్మమ్మ అయితే కట్ట పిల్లలు ఎరుకొని వస్తున్నాం. ఎందుకంటే మా ఇస్తరాకులు రెడీ చేయడానికి మా తాతమ్మకి ఇంకా తాతయ్యకి.
మా అమ్మ పిల్లలైతే ఇస్తరాకులు కుట్టడానికి అయితే పుల్లలు తీసుకొని వచ్చారు. ఇంకా నేను, మా నాన్న, మా చెల్లెళ్ళు అయితే ఇస్తరాకులు అయితే కుడుతున్నాము.
ఎందుకంటే
మన ఇంటి పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే అన్నం పెట్టడానికి అయితే కుడుతున్నాము.
సూపరా?
ఏం చేసా?
ఏంటి
ప్లీజ్.
స్కూల్ పోవా నువ్వు? అన్నయ్య ఇచ్చిండా? స్కూల్కు పోతలేవా మరి? స్కూల్కు స్కూల్
జున్ను స్కూల్కి వెళ్తావా నువ్వు? స్కూల్కి వెళ్తావా జున్నమ్మ?
మమ్మీ ఆగు, ఆమె ఇంట్రెస్ట్గా చేస్తుంది. ఆగు.
అరే
ఏ ఉండు, ఏ ఉండు అంట. జున్ను జున్ను
ఎవడు గోల వాడిదే.
వీళ్ళు తాగే వస్తుర్రు అంటే.
జున్ను నోరు, జున్ను నోరు, జున్ను జున్ను జున్ను, సైలెంట్ ఉండను నేను జున్ను.
జున్ను మంచిగా ఇటు సైడ్ బాగా వస్తుంది. మమ్మీ రావే, నా దగ్గర రావే.
ఏ వెనకాల మట్టి ఉంది.
ఏ సైలెంట్ ఉండు జున్ను. అబ్బా జున్ను
ఏ మమ్మీ మమ్మీ అను మమ్మీ జున్ను
జున్ను జున్ను జున్ను ఇటు చూడు ఒకసారి. జున్ను
బాగున్నావు అక్క?
బాగున్నా అక్క.
మా జున్నమ్మతోనైతే వాళ్ళ పిన్ని వాళ్ళు అలా ఆడుకుంటున్నారనమాట. ఇంకా మా పక్కనైతే అందరూ మా అత్త వాళ్ళైతే వాళ్ళు కూడా వచ్చేసారు. ఆల్మోస్ట్ మేమంతా ఒకటే ఫ్యామిలీ. అంటే మా తాతలు వాళ్ళ తాతలు అంతా ఓన్ బ్రదర్స్ అన్నమాట. ఇంకా అట్లా అందరం ఒకే దగ్గర అయితే ఉంటాము. వంటలు అయితే వేరే వేరే, ఇంకా కాకపోతే అందరం ఒకే దగ్గర అయితే కలిసి ఉంటాము. అమ్మ అయితే ఇక్కడ జున్నమ్మకి పాలైతే వేడి చేస్తుంది. ఎప్పుడు తను పాలు అడుగుతుందో తెలియదు కదా, అందుకోసమని పాలొక్కటి వేడి చేస్తుంది. కనీసం మనం చెట్ల కిందకి వచ్చినప్పుడు పొయ్యి వెలిగించాలి కదా అన్నట్టుగా పాలొక్కటి ఇక్కడ వేడి చేస్తుంది అనమాట. ఇంకా మా ఆయన మా మరిది అయితే వాళ్ళు అక్కడికి పక్క ఊరికి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు ఇంకా రాలేదనేసి మా నాన్న అయితే ఫోన్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఇంకా మా అమ్మ అయితే ఫస్ట్ మనం అన్నం తినడానికి ముందు కొంచెము అన్నము కూర అయితే తీసి అక్కడ దూరంగా చెట్లకైతే పెడతారు. అంటే దేవుడికి అన్నట్టు భావించి పసుపు కుంకుమ అన్నీ వేసి ఇంకా అన్నం అయితే అక్కడ పెడతారు. ఎందుకు పెడతారు అమ్మ చెప్పేది వినండి ఒకసారి.
ఉన్నప్పుడు ఎందుకంటే అంటే ఏమంటారమ్మా చెప్పు? మొక్కు.
వనమైసమ్మ కానీ చెట్ల కిందికి వస్తే ఇట్లా పెడతాం వన భోజనాలు.
వన భోజనాలు వచ్చినట్టు ఫస్ట్ దేవునికి పెడతారు ఇట్లా అడవిలో చెట్లకి.
ఫస్ట్ దేవునికి పెట్టినాక పొయ్యి రాళ్ళ మీద పెట్టి దేవునికి పెట్టి
మనం తినాలి, తినేయడమే. హనీ తింటున్నావా? ఎట్లుంది? బాగున్నాయా చికెన్ పూరి?
ప్లాస్టిక్ గ్లాసులు పెట్టి
ఏది బాగుంది? ఆద్యా బాగుందా?
నువ్వు కూర్చో, నాకు దిగండి. గ్లాసులు కట్టి
ఏ ప్రీతి నాకెయ్యలేదండి
ఏంటిది అదైతే తిని రాదు.
చికెన్. ఏ చికెన్ కొంచెం చికెన్తో కూడా టేస్ట్ చూద్దాం.
అగో
ఆడుంది.
చికెన్ అది
What happen baby?
నీకు వేయాలి.
ఏమైంది జున్ను?
డ్రెస్ తడిసిందట.
బా
ఎస్.
చికెన్ నాకు కూడా కొంచెం ఏమో. ఇంకా మేమైతే అన్నం అయితే తినేస్తున్నాము. ఇంకా మా వారు కూడా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా తెలంగాణలో సుక్క ముక్క లేనిది అస్సలు ఉండదన్నమాట. ఇంకా అట్లనే మా ఇంట్లో కూడా అంతే అన్నమాట. ఇంకా మేమైతే పూరి విత్ చికెను మటన్ పెట్టుకొని మేము తినేస్తున్నాము. ఇంకా మా డాడీ మా వారైతే అక్కడ కొంచెం చిల్ అవుతున్నారనమాట. చెట్ల కిందికి ఎందుకు వెళ్తారో నాకు తెలిసిందే నేను చెప్తాను, తప్పుగా అయితే అనుకోకండి. అప్పట్లో పెద్దవాళ్ళు అడవుల్లో అయితే చెట్లను నరికేసేది ఉండేదన్నమాట. ఇంకా అట్లా చెట్లన్నీ మనకి ఉండకుండా పోతుందో ఏమో అనేసి, ఇంకా మనం చెట్లు లేనిది మనం ఉండం కదా, గాలి వస్తేనే మనం బ్రతుకుతాం. ఇంకా మనకి చెట్లు లేనిది మనకి బ్రతికెక్కడ ఉంటుంది? ఇంకా చెట్ల నరికివేత ఆపేయనీకి ఇంకా ఊర్లో ఉన్న జనాలందరినీ వెళ్ళి ఊరవతల ఉన్న చెట్ల దగ్గర ఉండి వండుకొని తిని, అక్కడ ఫస్ట్ తినే ముందు అయితే చెట్లకి కుంకుమ పసుపుతోటి ఇంకా పూజ చేసి మనమైతే తినాలి అనేసి ఇంకా అట్లా అన్నారు. అట్లా ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క చెట్టు దగ్గర వండుకొని తింటే ఇంకా అట్లా ఇయర్లీ ఇయర్లీ వన్స్ కుటుంబాలు పెరుగుతాయి, చెట్లు కూడా పెరుగుతాయి. ఇంకా అప్పటికి అంటే అది మన అప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ కాబట్టి ఇంకా అట్లా అందరూ ఈ పొడిగించుకుంటూ ఇలా చెట్లను కాపాడుకుంటూ మనం కూడా ఆ పద్ధతిని ఫాలో అవుతూ ఉండాలనేసి అలా చెప్పారేమో అనేసి నేను అనుకుంటున్నాను. అలా ఇప్పటికీ కంటిన్యూ అయితే అవుతుందన్నమాట ఊర్లలో అయితే. తీసిన తీసిన ఏదో నాకు తెలిసింది చెప్పాను, ఏదైనా తప్పుగా ఉంటే క్షమించండి. ఇంకా మేమైతే అన్నం తినేసినాము. ఇంకా అలా బయటకైతే వచ్చామన్నమాట. వ్యూ చాలా బాగుంది కదా, ఇన్స్టాలో రీల్స్ చేద్దామనేసి వచ్చాము. ఇంకా మా పాప అయితే రీల్స్ అయితే చేస్తుంది. ఇంకా మా ఊర్లో అయితే గుట్ట అయితే చాలా బాగుంటుంది. ఒకసారి వీలైతే అక్కడ కూడా వెళ్ళి ఒకసారి ఎప్పుడైనా వీడియో అయితే చేస్తాను, చాలా బాగుంటుంది.
మేము చిన్న ఉన్నప్పుడైతే ఇదంతా అడవి ఉండేదన్నమాట, చాలా బాగుండేది. కానీ అంతా తీసేసి ఎవరికి చేనులో వాళ్ళైతే ఇట్లా పత్తి చెట్లు అయితే పెట్టుకున్నారు. ఎక్కడ చూసినా పత్తి చెట్లే ఉన్నాయన్నమాట. ఇంకా ఈ సంవత్సరం అయితే అన్ని పత్తి చెట్లే పెట్టారు. ఎక్కడైతే చెట్లు కూడా లేవు. మళ్ళీ అంతకుముందు వచ్చిన మంది అయితే అంటే పబ్లిక్ అంతమంది అయితే ఈ సంవత్సరం రాలేదు. ఇంకా మేమందరము తినేసి అందరము ఇక్కడ రీల్స్ అయితే చేస్తున్నాము. ఇంకా ఇక్కడ ఉన్న లేడీస్ అందరం అంతా ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ, అత్త వాళ్ళు, వదిన వాళ్ళు, అక్కలు, బావలు, కోడళ్ళు అంతా అన్నమాట. మేమందరం కలిసి ఇంకా ఇక్కడ అందరం రీల్స్ చేసుకుంటూ ఇంకా బాక్సులు అయితే పెట్టుకొని చాలా ఎంజాయ్ అయితే చేసినాము. అందరం డాన్స్ చేసుకుంటూ అసలు మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాము. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇంకా మరిన్ని వీడియోస్తో నేనైతే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు. ఇంకా ఇక్కడ నేను చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. కానీ అట్లా చేస్తే అంటే సౌండ్స్తో పెడితే కాపీరైట్స్ వస్తుంది అనేసి ఇంకా నేనైతే సౌండ్ ఏం పెట్టలేదు. కాకపోతే చిన్న క్లిప్ అయితే పెడతాను చూడండి.